Welcome to P V R News. విద్యుత్ వైర్ల కింద మొక్కలు నాటొద్దని విద్యుత్ శాఖ చైర్మన్ పుల్లారెడ్డి సూచించారు. ఆయన మాచర్ల డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్తును ఉపయోగించుకోవాలని సూచించారు. ఎస్సీ ఎస్టీలకు సోలార్ సబ్సిడీ వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఆయన వెంట విద్యుత్ శాఖ టెక్నికల్ అసిస్టెంట్ ఆవుల మురళీకృష్ణ యాదవ్, పల్నాడు జిల్లా ఎస్సీ విజయ్ కుమార్, పల్నాడు జిల్లా assistant K Venkateswararao, executive engineering Singaiah, A D A Ramaiah, A E Koteswararao, పలువురు విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్రాంతంలో కొన్ని కొత్త సబ్స్టేషన్స్ ఇస్తున్నాం. ఒక నాలుగు కాన్స్టిట్యున్సీకి ఒకటి, నాలుగు సబ్స్టేషన్లు వస్తాయి. ఇంకా కొన్ని ఫీడర్స్ ఓవర్లోడ్ అయిపోయింటే లో వోల్టేజ్ తగ్గించడానికి కొన్ని ఫీడర్స్ కూడా లోడ్ తగ్గించి, అంటే లోడ్ తగ్గించి వోల్టేజ్ ఇంప్రూవ్ అయ్యేటట్లు చేస్తున్నాము. ఒక నాలుగు ఫీడర్లు అవి ఉన్నాయి. ఆర్డిఎస్ఎస్ కింద ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి కదా, అంటే సెగ్రిగేషన్ ఆఫ్ ఫీడర్స్, దాంట్లో అగ్రికల్చర్ సపరేట్ చేసి అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇచ్చేటట్లు, విలేజెస్లో కూడా మెయిన్ లైన్ మెయిన్ బజార్లన్నీ కూడా త్రీ ఫేజ్ సప్లై ఇస్తారు.
మెయిన్‌గా okay.
ఓవర్లోడ్ ఫీడర్స్ కూడా దాంట్లో లోడ్ తగ్గించుకొని మనకు చేయడం జరుగుతుంది. అవి
మ్యాన్ పవర్‌ని కూడా కొంచెం
కాస్త ఈ
మ్యాన్ పవర్ మేము ఆ ప్రయత్నంలో ఉన్నాము, గవర్నమెంట్కి రాసాము.
హ్మ్. అవును సార్.
త్వరలోనే ఒక టూ మంత్స్లో రిక్రూట్మెంట్ కూడా చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
కాస్త ఎప్పటియో ఈ పాత లైన్స్ ఉన్నాను అంటే
అవి కూడా రీప్లేస్, దాంట్లో ఆర్డిఎస్ఎస్లో అవి కూడా ఉన్నాయి.
రీప్లేస్ కండక్టర్.
అంటే డ్యామేజ్డ్ కండక్టర్ ఏదైనా లెవెన్ కేవీలో కానీ థర్టీ త్రీ కేవీ లైన్ కానీ ఎల్టీ లైన్ కానీ దానిలో కండక్టర్ డ్యామేజ్ అయితే అది కూడా మారుస్తారు.
ఈ మాచర్ల టౌన్లో ఒక పెద్ద సమస్య ఏంటంటే అండి, కరెక్ట్గా అన్ని చెట్ల కిందే ఉన్నాయి సార్ లైన్స్. అవి దాని
అట్లా అనొద్దండి, లైన్ కింద చెట్లు
ఏదో
ఆ వాస్తవమే,
వేసారంటాం మేము.
చెట్లేసారు యాస్ యాస్ కరెక్ట్ సార్.
అది వాస్తవం, అది వాస్తవం.
మీరేమో మీరు ఆ ఆ రకంగా చెప్తున్నారు, మా లైన్ల ముందుంటే లైన్ల కింద
అవును,
అవునవును.
చెట్లు వేశారు,
చెట్లు వేస్తారు.
లైన్ల కింద చెట్లు వేసారు, అవన్నీ పెద్ద అయిపోయినాయి.
మేము కొట్టనీయరు, అవేం పెద్దగా అవుతున్నాయి.
గాలి వచ్చినప్పుడు కరెంట్ ఛార్జ్.
ప్రజలు కూడా దాన్ని సహకరించాలి కదా మాకు.
దానికి మిగతా డిప
మేమైతే చెట్టు ఉంటే దాని మీద లైన్ లాగం,
అవును.
అంటే
ఇల్లు ఉంటే ఇంటి మీద లైన్ లాగం, మా లైన్ కింద ఇల్లు కట్టుకొని మా లైన్ మార్చండి అంటారు.
దానికి ఏదైనా ఆ కండక్టర్ ఏమన్నా ఇవి కాకుండా ఇన్సులేటెడ్ కండక్టర్స్ ఏమన్నా అవకాశం?
లేదు, అంత మనం కవర్డ్ కండక్టర్ అని అది చాలా కాస్ట్లీ వ్యవహారం, మనం ఆ పరిస్థితిలో లేము. ఆ పరిస్థితిలో కవర్డ్ కండక్టర్ వేసేంత పరిస్థితి లేదు మన దగ్గర. ఇప్పుడు ఇంపోర్టెడే, మన దగ్గర ఏమీ లేదు. అది మామూలు మనం ఏబీ కేబుల్ పల్లెల్లో వేసేదైతే అది లోడ్ బేర్ చేయదు, అవే పోయినాయి, మేము మళ్ళీ కండక్టర్ మారుస్తున్నాం. కాబట్టి కవర్డ్ కండక్టర్ లేదు. దాన్ని మేము ఎప్పటికప్పుడు చెట్లు కొట్టుకొని లైన్లు మెయింటైన్ చేసుకోవాల్సిందే. దానివల్ల కూడా ఇంటరప్షన్ వస్తుంది ప్రజలకు.
అవును.
అవును అవును.
అందువల్ల మీరు కూడా అది రాస్తే మంచిది, లైన్ కింద చెట్లు వేయొద్దండి అని.
అవును. అవునవును. ఎవ్రీ వీక్ వర్క్ నడుస్తుంది కదా! ఆటోమేటిక్.
అంటే వాళ్ళ రోడ్లెమ్మటి చెట్లు నాటడం అనేది అది
నాటడం అంటే లైన్ తప్పించి నాటాలి మళ్ళీ.
అది అట్లా అలవాటు అయిపోయిందండి ఇక్కడ.
అంటే ప్రతి చోట ఉంది అది, మీ ఇక్కడే కాదు, అన్ని చోట్ల. సరే మేడం, thank you. మేము ఫ్రీగా ఏడు వేల సర్వీసులు ఈ డివిజన్లో రూప్ టాప్ సూర్య సోలార్ పెట్టి ఇస్తున్నాము. అది టెండర్ పిలుస్తారు, త్వరలోనే ఒక ఏడు వేల కన్జ్యూమర్లకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు పెడతారు. అదర్స్ అయితే సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్, దాంట్లో పెట్టుకోవాలి.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏంటంటే, గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకున్నట్టయితే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.